హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ చిరుత ఉపాయం నక్క సహాయం. ఒక అడవిలో ఒక చిరుతపులి తన చిన్న కోనలతో కలిసి నివసించసాగింది. జింకలు అడవి పందుల్లాంటి జంతువులను వేటాడి తెచ్చి దాని పిల్లలకు పెట్టి అది తినేది. మిగిలిన మాంసాన్ని ఆ పొదల్లో దాచిపెట్టుకునేది. అలా చిరుత ఒక్కసారి వేటాడితే ఆ మాంసం 4 రోజుల వరకు సరిపోయేది. కానీ కొన్ని రోజులుగా చిరుత కష్టపడి వేటాడి తెచ్చుకున్న మాంసాన్ని ఓ దుమ్మలగొండి అంటే హైనా గుంపు వచ్చి ఎత్తుకెళ్ళసాగింది. వాటి వల్ల తన కూనలు అది తరచుగా పస్తులుండటం చిరుతకు ఎంతో బాధను కలిగించింది. ఎలాగైనా సరే అవి తన జోలికి రాకుండా వాటికి బుద్ధి చెప్పాలి అనుకుంది. ఒకరోజు ఎప్పటిలాగే దుమ్మలగుండ్లు తన ఆహారాన్ని ఎత్తుకెళ్తుంటే చిరుత, దుర్మార్గుల్లారా, ఇక ముందు మీ ఆటలు సాగవు. ఎందుకంటే రేపటి నుండి స్వయంగా ఆ మృగరాజే నా ఆహారానికి కాపలా ఉండబోతోంది. ఇటువైపు వచ్చారో మృగరాజు నోటికి చిక్కి చస్తారు, జాగ్రత్త అని వాటిని హెచ్చరించింది. దానికి దుమ్మలగొండి గుంపు నాయకురాలు, కోతలు కోయకు, మీకు సింహాలకు మధ్యనున్న జాతి వైరం నాకు తెలియదా? నువ్వు వేగంగా పరిగెత్తుతూ సింహాల నుండి దూరంగా పారిపోతావు కాబట్టే బతికి బట్ట కడుతున్నావు. లేకుంటే వాటి పంజాలకు చిక్కి చావు, పోవయ్యా అని హేళన చేస్తూ తన మందతో కలిసి అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న నక్క చిరుత దగ్గరికి వచ్చి, వాటితో ఎందుకలా చెప్పావు? నీ ఆహారానికి మృగరాజు కాపలా ఉండటమేమిటి అని అడిగింది. చిరుత తన ఉపాయం గురించి నక్కతో చెప్పి, మిత్రమా, నువ్వు నాకు సహాయం చేయాలి. నేను ఎలాగైనా ఒకసారి మృగరాజును కలిసే ఏర్పాటు చేయగలవా అని అడిగింది. దానికి నక్క, మృగరాజు మీ చిరుత జాతిని చూస్తేనే మండిపడుతుంది. అయినా సరే నీకోసం సింహాన్ని ఒప్పించి నిన్ను తీసుకెళ్తాను అని చెప్పింది. అన్నట్టుగానే ఒకరోజు చిరుతను సింహరాజు ముందుకి తీసుకువెళ్ళింది. చిరుత ఎంతో వినయంగా సింహానికి నమస్కరించి, ఓ మృగరాజా, మీరంటే నాకెంతో అభిమానం. చాలా రోజులుగా నేను ఒక జింకను వేటాడి మీకు బహుమానంగా ఇవ్వాలని ఉబలాట పడుతున్నాను. కానీ నేను జింకను వేటాడిన ప్రతిసారి ఆ మాయదారి దుమ్మలగొండ్లు వచ్చి జింక కళేబరాన్ని ఎత్తుకెళ్ళిపోతున్నాయి. అప్పటికీ చెబుతూనే ఉన్నా అది రాజుగారి బహుమానమని. కానీ అవి ఆ పొగరుబోతు సింహం నీకు రాజేమో, మాకు కాదు. అది మాకు కనిపిస్తే వేటాడి తరుముతాం, జాగ్రత్త అన్నాయి ప్రభు అంది.
అంతా విన్న సింహం, ఓ చిరుత, నాతో సఖ్యత పెంచుకోవటానికి అబద్ధాలు చెప్తున్నావా అంది. వెంటనే నక్క కల్పించుకొని, లేదు రాజా, చిరుత నిజమే చెబుతోంది, నేను స్వయంగా చూశాను అంది. నక్క కూడా చెప్పటంతో సింహం నమ్మేసి, అలాగే అయితే వాటి సంగతి చూస్తాను, నేను చెప్పినట్లు చెయ్యి అంది. ఒకరోజు ఎప్పట్లాగే చిరుత ఒక జింకను వేటాడి చంపి తనుండే చోటుకు తీసుకుని వచ్చింది. దుమ్మలగుండ్లు అలవాటుగా దాన్ని లాక్కొని పోవడానికి వచ్చాయి. ఆ పక్కనే పొదల్లో దాక్కుని ఉన్న మృగరాజు ఒక్కసారిగా వాటి మీదికి దూకి తన పొడవైన కూర పళ్లతో వాటి నాయకురాలి మెడ కొరికి చంపేసింది. అది చూసి మిగతావన్నీ భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయాయి. చిరుత సంతోషంతో, ధన్యవాదాలు మహారాజా, నా బహుమతి స్వీకరించండి అంటూ తను వేటాడిన జింక కళేబరాన్ని ఆ మృగరాజు ముందు ఉంచింది. కానీ సింహం, వద్దు సోదరా, నీ అభిమానానికి కృతజ్ఞతలు, దీనితో నువ్వు నీ కూనలు కడుపు నింపుకోండి, నేను చాలా సులభంగా ఆహారం సంపాదించుకోగలను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. చిరుత ఉపాయం ఫలించినందుకు నక్క దానికి అభినందనలు తెలిపింది. తనకు సహాయం చేసినందుకు నక్కకు కృతజ్ఞతలు చెప్పింది చిరుత. ఉపాయం ఉంటే ఎటువంటి ఉపద్రవాన్నైనా మనం తేలిగ్గా దాటవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.